Sree Leela గారు నాకు కొద్ది రోజుల క్రితమే పరిచయము. చిన్నప్పుడు నా గ్రామాల్లో నేను చూసిన వాతావరణం, అంటే ఆవిడ గ్రామాల్లో తిరిగి నేను అది చూడాలి, అన్ని గ్రామాలు బాగుండాలని ఇలాంటి కార్యక్రమాలు గుంటూరులో చేయాలని చెప్పి ఏ కార్యక్రమం పిలిచినా ఆవిడ పనులు ఆపుకుని ఇక్కడికి వస్తున్నారు. అలాగే ఈ కళాకారులు ఇరవై మంది కళాకారులు వచ్చి పాడి పంటల మీద, అంటే మన ఆవు నందుల మీద అద్భుతమైన పెయింటింగ్స్ చేస్తున్నారు నిన్నటి నుంచి. వాళ్ళందరికీ ఇక్కడికి రావటానికి అయిన ఖర్చులు, గౌరవ వేతనం ఆవిడే అందిస్తున్నారు ఖాదీ వస్త్రాలతో పాటు. ఏదో సర్వీస్ అయిపోయినాక ఏదో చేద్దామని కాదు, ఆవిడ సర్వీస్లో ఉండగానే ఎంత ఆలోచిస్తున్నారు చూడండి. ఇలాంటి ఆలోచనలు మన అందరిలో కూడా కలగాలని, స్పందించటానికి ఏదో రూపంగా మనం స్పందించవచ్చు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. గురువులు పూజ్యులు అయినటువంటి Vijaya Ram గారు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి తను ఎంతో శ్రమ కోర్చి అందరినీ గ్యాదర్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చి ఒక మంచి మాటను మన చెవులకు అందిస్తున్నారంటే అందరికీ కూడా గురుతుల్యులు పూజ్యులు అయినటువంటి Vijaya Ram గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అంటే మార్పు కోసం ప్రతి ఒక్కళ్ళు ఆలోచించడం వేరు, మార్పు వైపుకు అడుగు వేయటం అనేది వేరు. ఇక్కడి వరకు వచ్చాము అంటే మనలో ఎక్కడో ఏదో మార్పు కావాలి అని కోరుకోవటం, ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణానికి వ్యతిరేకంగా మనం వేరే విధంగా ప్ర ప్రయాణించాలి అని చెప్పేసి మనందరి మనసుల్లో రావటం వల్లే మనం ఈరోజు అందరం కూడా ఇక్కడికి సమావేశం అవ్వటం, ఇంతటి ఉన్నతమైనటువంటి ప్రోగ్రాంలో మనందరం భాగస్వాములు అవ్వటం జరుగుతుంది. నా వంతు భాగ పాటుగా నేను ఫస్ట్ ఒక one month one and half month back నాకు Vijaya Ram గారి గురించి, నేను నా పేరు Sree Leela, అందరూ కూడా విని ఉండకపోవచ్చు, Sree Leela joint commissioner G S T Telangana government. నాకున్నటువంటి వృత్తిపరంగా మీకు అందరికీ తెలుసు, ఒక ఉన్నతాధికారి ఎంతో బిజీగా ఉంటారు, జనరల్గా ఫ్యామిలీకే సమయం కేటాయించేటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు కొన్ని సమయాల్లో, అన్ని సమయాల్లో చెప్పలేను, మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా నేను రీసెంట్గానే ఒక వన్ ఇయర్ నుంచి వీణ వీణ నేర్చుకుంటున్నాను. అంటే కళల పట్ల, సంస్కృతి పట్ల లోపల నాకెక్కడో ఉన్నటువంటి ఆ అభిమానం, ఆ సంస్కృతిని కళలని నేర్చుకోవాలి అని చాలామంది ఇలాంటి వాటికి విమర్శలు కూడా వస్తూ ఉంటాయి. ఈ వయసులో వీణ నేర్చుకుని మీరేం చేస్తారు, ప్రదర్శనలు ఇస్తారా అనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి రకంగా. కానీ అది కాదు, మనం కళలకి సంస్కృతికి ప్రాధాన్యత ఇస్తున్నాము అంటే కనుక మిగతా విషయాలకు కూడా మానవత్వంతో ఆలోచించగలిగేటువంటి మనుషులు అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. మనస్ఫూర్తిగా మన వేరే వాళ్ళు బాగుండాలని చెప్పేసుకునే కో కోరుకునేటువంటి వ్యక్తులే ఎక్కువగా కళల పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. ఇలాంటి వాటి పట్ల సంయుక్తంగా ఉండి రావటానికి ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిన్నటి నుంచి నేను చూస్తున్నానండి. ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అయితే నేను నిన్ననే రావటం జరిగింది. మనం అనుకుంటాం ఈ పందిరిదేముంది, ఈ పక్కన వాళ్ళ ఇది ఏముంది, తర్వాత ఆ ఎడ్లు ఏముంది. ఆ ఎడ్లు ఇక్కడ వరకు రావడానికి, గానుగ అంతా తీసుకురావడానికి ఎంతో శ్రమ కూర్చి, ఎంతో శ్రమపడి, ఎంతో మంది వ్యక్తుల యొక్క సంయుక్తంగా దీని యొక్క ఆలోచన ఒక Vijaya Ram గారిది అయినప్పటికీ ఆయన శిష్యులుగా అణంగులుగా ఎంతోమంది ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కరతాళ ధ్వనులతో ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. వాళ్ళందరి యొక్క శ్రమ బయటికి కనిపించకపోయినా మనం వచ్చి జస్ట్ ఊరికే వచ్చి భోజనం చేసో లేకపోతే నాలుగు మంచి మాటలు వినో వెళ్ళటం కాదు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేను నా ఇది ఎక్కడ దొరుకుతుంది, నేను కొనుక్కొని తింటాను అని కాకుండా నాకు చేతనైనంత వరకు దీన్ని ప్రచారం చేస్తాను, నేను కూడా ప్రొడక్షన్లోకి భాగంగా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాననేటువంటి ఒక సంకల్పంగా దీక్షగా తీసుకోండి అందరు కూడా. మ్యాక్సిమం అంటే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు వాళ్ళ కుండీలలోనో వాళ్ళ దీంట్లోనో పైన పండించుకునే విధంగా, అంటే ఎప్పుడు ఇంకొకళ్ళ మీద డిపెండెన్సీ తక్కువ ఉండి మనమే ఎక్కువ ప్రొడక్షన్ చేయడానికి మ్యాక్సిమం అట్లీస్ట్ మన కోసం మనమైనా సరే పంటలు పండించుకోవడానికి గో ఆధారితంగా ప్రకృతికి విఘాతం కలిగించకుండా ప్రకృతికి మేలు చేస్తున్నటువంటి పనులు చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక దీక్షలాగా చేసుకొని నలుగురికి ఒక్కొక్కళ్ళు నలుగురికి ఐదుగురికి అలా ప్రచారం చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మనం మన చిన్ననాటి టైంలో ఎలా ఉన్నామో అలాంటి సమాజాన్ని మనం చూడటానికి కూడా ఆస్కారం ఉంటుంది. సార్, ఇక్కడ మీ మీ ప్రెజెన్సీలో నిన్న నన్ను ఇక్కడ మేము గోశాలలు నిర్మిస్తున్నాము, గోశాలలు నిర్వహిస్తున్నాము, మాకు సహాయం చేయండి మేడం అని నన్ను కొంతమంది అడగటం జరిగింది. ఈ స్టేజ్లో భాగంగా నేను చెప్పదలుచుకుంటున్నాను, గోశాలలు మీరు మెయింటైన్ చేయటం అనేది చాలా మంచి పని. కాకపోతే నాకు నిన్న మాట్లాడిన తర్వాత అర్థమైంది ఏంటంటే, మీరు బిజినెస్ పరంగానే ఆలోచిస్తున్నారు, అందరూ అనట్లేదు, కొంతమంది. దానికి వచ్చినటువంటి ప్రొడక్ట్ ప్రొడక్షన్స్ కానివ్వండి, దాని నుంచి మీరు చేసినటువంటి ఉత్పత్తులు కానివ్వండి, కేవలం అమ్మటం కోసం మాత్రమే, తర్వాత ఆ గోవుల్ని కేవలం ఒక బిజినెస్ పర్పస్ మాత్రమే చేసే వాళ్ళకి దయచేసి నా వైపు నుంచి ఎటువంటి సహాయం ఉండదు. తర్వాత ఎవరైతే గోశాలలు మెయింటైన్ చేస్తూ దాంట్లో అట్లీస్ట్ ఒక twenty percent or thirty percent service మోటోకి కనుక వెళ్తాము అని కనుక వస్తే అది మన Vijaya Ram గారి ద్వారా నాకు తెలియజేస్తే డెఫినెట్గా వాళ్ళకి నేను నా నేను నా వైపు నుంచి, అదేవిధంగా నా సహచరుల నుంచి, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మీకు సహాయం అందే విధంగా నేను డెఫినెట్గా ట్రై చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ బిజినెస్ అనేది సహజం, ఎవరైనా కానీ ఏదన్నా ఒక పని చేస్తే దానికి ఆశించడం అనేది సహజం. కానీ ఆ గోశాల అనేటువంటి నేపథ్యాన్ని పెట్టుకొని దాని మీద బిజినెస్ చేసుకుంటూ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను బిజినెస్ చేస్తానంటే మాత్రం నేనైతే నా వరకు, నా మనసుకు ఆలోచన వచ్చిన వరకు అలాంటి అటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయను. ఖచ్చితంగా twenty percent at least thirty percent you have to give the service. Service motto ఉంటే మాత్రం డెఫినెట్గా నేనేం చేయగలుగుతాను, నా వైపు నుంచి ఏం సహాయం అందించగలుగుతాను, నేను Vijaya Ram గారికి మీరు అందించండి, నేను డెఫినెట్గా సార్కి చెప్తాను. ఈరోజు నాకంటే పెద్దలు, ముఖ్యులు, ప్రముఖులు అందరూ వచ్చి ఉన్నారు. నా విన్నపం, నా విజ్ఞాపన మీ అందరికీ కూడా, ఈ రోజు నుంచి అట్లీస్ట్ గడిచిపోయిన కాలం గడిచిపోయింది, రాని టైం ఎట్లాగో రాని సమయం రాదు. రాబోయే కాలంలో మనందరం కూడా మంచి వైపుకు పయనిద్దాం, మంచి వైపు అడుగులు వేద్దాం, మంచి మాటని ప్రచారం చేసి అందరినీ ఈ వ్యవసాయం వైపుకు, ఇటువంటి గో ఆధారిత పంటల వైపుకి నడిపించడానికి మన వంతు టైంని, మన వంతు సమయాన్ని వెచ్చించి ముందుకు తీసుకువెళ్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, పూజ్యులకి, గౌరవనీయుల Vijaya Ram గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much.